మీలో కొంతమంది ఉండొచ్చు అద్భుతాల ద్వారా ప్రభుని దగ్గరికి వచ్చిన వాళ్ళు. అది దేవుని దృష్టికి రక్షణ కాదు. వాక్యమే నిన్ను స్వతంత్రుని చేయును. Truth shall set you free. Miracles ద్వారా కాదు. యేసు ప్రభు నమ్ముకున్నాను, నాకు పిల్లలు లేనప్పుడు పిల్లలు ఇచ్చాడు కాదు. యేసు ప్రభు నమ్ముకున్నాను ఎలాగంటే ఆయన వాక్యం విని నా జీవితాన్ని మార్చుకున్నాను. అది అక్షయ బీజం నుంచి పుట్టబడ్డవండి. అన్కరప్టబుల్ సీడ్. దాన్ని ఏది కూడా కరప్ట్ చేయలేదు, నిన్ను షేక్ చేయలేదు. ఒక ఒక మేలు ద్వారా వచ్చేవంటే ఇంకో మేలు జరగకపోతే నువ్వు షేక్ అయిపోతావు. వాక్యం ద్వారా, వాక్యం అనే ఫౌండేషన్ స్టోన్ మీద నువ్వు కట్టబడితే, వాక్యం అనే ఆ యొక్క సీడ్ నీలో నాలో స్థిరముగా ఉంటే మనల్ని దేవుడు స్థిరపరుస్తాడు. ఈరోజు నువ్వు వాక్యం అందరం వింటున్నాం, అందరం వింటున్నా సరే అందరిలో ఒకేలా ఫలిస్తుందా? అందుకని యేసు ప్రభు చాలా చక్కగా చెప్పాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో చదవదులేండి, ఒక చక్కటి ఉపమానం చెప్పాడు. విత్తువాడు విత్తనములు తీసుకెళ్లి విత్తుతున్నాడు. కొన్ని ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలను పడ్డాయి, కొన్ని మంచి నేలను పడ్డాయి. ఏది బాగా ఫలించింది? ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, అన్ని చోట్ల విత్తినవాడు ఒకడేనా? డిఫరెంట్ డిఫరెంట్ విత్తువాళ్ళ ద్వారా విత్తబడ్డాయా? ఒక్కడే విత్తాడు అన్ని. ఏది మా ఏది డిఫరెన్స్? నేల డిఫరెంట్ అంతే కదా. విత్తువాడు ఒకడే, విత్తనం యొక్క క్వాలిటీ ఒకటే, నేల మాత్రమే డిఫరెంట్. విత్తువాడు ఎవరు? దేవుడు కాదు, ఆయన సేవకులు మేము. విత్తనం ఏంటి? వాక్యం, అంతేనా? నీకు నేనే వాక్యం బోధిస్తున్నా, నీ ప్రక్కన ఉన్నవాడికి నేనే బోధిస్తున్నా. నీకే వాక్యం బోధించానో నీ ప్రక్కన ఉన్నవాడికి ఒకే వాక్యం బోధిస్తున్నా. ఇద్దరిలో ఒకేలా ఫలిస్తుందా వాక్యం? లేదే. కారణం ఏంటి? ఆమె హృదయం అనే నేల వేరు, నీ హృదయం అనే నేల వేరు. కొంతమంది చర్చికి వాక్యం స్టార్ట్ అయిపోయిందా వచ్చేస్తున్నా అని వస్తారు. వాక్యానికి వస్తారు, ముందు ఆరాధన చేయరు, ఏమీ చేయరు. ఆరాధనతో ఆ యొక్క హృదయం దున్నబడదు. దున్నబడింది అనుకో ఏమవుతుంది? రాళ్ళు పగిలిపోతాయి, ముళ్ళు ఎగిరిపోతాయి, చక్కగా సెట్ అవుతుంది. అప్పుడు మంచి నేలగా మారుతుంది. అప్పుడు వాక్యం పడితే ఫలిస్తుంది. నువ్వు దున్నుకోవు, కానీ ఒక లెక్చర్ వినడానికి వచ్చినట్టు వస్తావు. నువ్వు దేవుని దగ్గర సబ్మిట్ అయ్యి నీ సన్ని దేవుని మందిరంలో నీ హృదయాన్ని కుమ్మరించే ప్రార్థన వాక్యానికి ముందు జరగదు. ఆయన నీ నుండి నా నుండి ఆశిస్తున్న ఒక స్తుతి ఆరాధన ధూపం నీ నుండి నా నుండి ఆయన దగ్గరికి వెళ్లకుండా చెప్పురావో వింటున్నానంటే అది సరిపోదు. ఇది లెక్చర్ కాదు, ఇది ఇది టీచింగ్ కాదు, ఇది ప్రీచింగ్. ఇది ప్రీచింగ్ ఏంటి? నీ హృదయాంతరంగానికి వెళ్ళి నీ జీవితాన్ని మార్చేయాల, నీ ఆత్మీయ జీవితాన్ని, శరీర జీవితాన్ని, నీ లైఫ్ స్టైల్ని మార్చేది. కనుక విత్తువాడు ఒకడైనా, విత్తనాలు ఒకటైనా, నేల వేరు వేరైనప్పుడు ఫలము కూడా వేరువేరుగానే ఉంటుంది.